హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన భూమి తన మాటలతో అదర కొట్టేసింది. మాటలకు మత్తు ఉంటుంది కనుక ఆ మత్తులో పడి మీరందరూ కూడా చప్పట్లు కొట్టేశారు. చప్పట్లు కొట్టినంత తేలిక కాదు ఈ నాట్యం నేర్చుకోవడం. అడుగు నేర్చుకోవడానికి ఆరు నెలలు, భంగిమ నేర్చుకోవడానికి సంవత్సరం, ఇక్కడే సగం జీవితకాలం అయిపోతుంది. అవసరమా ఇదంతా మనకి అవసరమా? అదే వెస్ట్రన్ డ్యాన్స్ అనుకోండి, నెలలోనూ రెండు నెలల్లోనే నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నంతకాలం కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. వద్దనుకున్నప్పుడు వదిలేసుకోవచ్చు. బోల్డంత టైం కూడా సేవ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే ఎంతో ఈజీగా నేర్చుకునే వెస్ట్రన్ డ్యాన్సే బెస్ట్ డ్యాన్స్ అని అంటాను. కావాలంటే దీన్ని నేను నిరూపించగలను కూడా. ఈ డ్యాన్స్ అకాడమీకి ఎదురుగానే నేను వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెట్టబోతున్నాను. అందరికీ నేను కూడా ఫ్రీగా డ్యాన్స్ నేర్పించాలి అనుకుంటున్నాను. ఎవరు కావాలనుకుంటే వాళ్ళు రావచ్చు. భూమి, ఇదే నా ఛాలెంజ్. వెస్ట్రన్ డ్యాన్సే బెస్ట్ డ్యాన్స్ అని నేను నీతోనే నిరూపిస్తాను. నా ఛాలెంజ్ని నువ్వు స్వీకరిస్తావా అని చెప్పేసి ఇక నక్షత్ర భూమిని అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా బాధపడుతూ నిల్చుంటుంది. తర్వాతేమో ఇక శరత్చంద్ర, కొట్టాలన్నంత కోపం వస్తున్నా కూడా నేను నిగ్రహించుకుంటున్నాను నక్షత్ర, అసలు నీకు బుద్ధుందా? తోడబుట్టిన దానికి పోటీగా వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెడతాను అని చెప్పి స్టేజ్ మీద అందరి ముందు అనౌన్స్ చేస్తావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇదేంటి డ్యాన్స్కు పోటీ వస్తేనే నక్షత్రాన్ని అల్లుడు గారు కొడతాను అంటున్నారు, అదే భూమికి పోటీగా గగన్ని ప్రేమిస్తుంది అని తెలిస్తే కనుక కొంపలు అంటుకుంటాయేమో అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఏంటి ఏం మాట్లాడవే అని చెప్పేసి నక్షత్రాన్ని కోపంగా అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడమంటారు డాడీ, భూమి చేస్తే ఒప్పు, నేను చేస్తే తప్పైపోతుందా? ఇద్దరం మీ కూతుర్లమే కదా, ఇద్దరం రెండు డ్యాన్స్ స్కూళ్ళు పెట్టుకుంటే తప్పేముంది? శరత్చంద్ర గారి కూతుర్లు ఇద్దరు కూడా రెండు డ్యాన్స్ స్కూళ్ళు పెట్టుకున్నారు అని లోకం ఏమైనా నవ్వుతుందా అని చెప్పేసి నక్షత్ర సమాధానం చెప్తూ ఉంటే, అడ్డదిడ్డంగా మాట్లాడక నక్షత్ర, అదుపులో పెట్టుకున్న ఆవేశం పెళ్లిపిక్కిందనుకో నిన్ను కొట్టడం ఖాయమైపోతుంది. ఇక్కడ ఇద్దరు కూతుర్లు రెండు డ్యాన్స్ స్కూల్స్ పెట్టుకోవడం కాదు విషయం, నా శోభ ఆశయానికి నువ్వు అడ్డుగోడగా మిగిలినట్టు అవుతుంది. తను భారతీయ కళల్ని పరంపరగా బ్రతికించాలి అనుకుంది. తన ఆశయాన్ని ఇప్పుడు భూమి తన భుజాల మీదకి ఎత్తుకుంది. ఇప్పుడు నువ్వు వెస్ట్రన్ అంటే ఈ ఇంటి పరువు పోయినట్టే కదా. ఈ ఇల్లు అంటేనే నా శోభ అని అర్థం. నువ్వు నా శోభాని అవమానించినట్టే కదా. ఏం తను నిన్ను కనకపోతే మాత్రం నీ తల్లి కాదా? ఏం అపూర్వ, నువ్వేం మాట్లాడవే, నీ పెంపకం ఇదేనా అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వని అడుగుతూ ఉంటే, డాడీ మధ్యలోకి మమ్మీని ఎందుకు లాగుతున్నారు? మమ్మీ మిమ్మల్నే సపోర్ట్ చేస్తుంది, అందుకే కదా ఈ ఎక్స్ట్రా బరువుని నేను మోయాల్సి వస్తుంది అని చెప్పేసి నక్షత్ర తన మెడలో ఉన్న తాళి చూపించి మాట్లాడుతూ ఉంటే, చూడు నక్షత్ర, మధ్యలో నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు. శోభాచంద్ర అత్తయ్య పరువెందుకు తీస్తున్నావు అని అడిగితే నువ్వెందుకు మధ్యలో మన పెళ్లి టాపిక్ తీసుకొస్తున్నావు? అయినా భూమి ఏం చేసినా కూడా మామయ్యకు చెప్పే చేసింది. శోభాచంద్ర అత్తయ్య పేరు మీద డ్యాన్స్ అకాడమీ పెడతాను అంది. పోటీలో పాల్గొనింది, సర్టిఫికెట్ సంపాదించింది, అప్పుడు డ్యాన్స్ అకాడమీని ఓపెన్ చేసింది. అయినా నువ్వు కూడా ఇలా వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెట్టాలి అనుకున్నప్పుడు మామయ్యకు ముందు ఒక మాట చెప్పాల్సింది. అప్పుడు ఇంటి పరువు పోకుండా ఆయన ఏదో ఒకటి చేసి ఆపేవారు. నీకు వెస్ట్రన్ డ్యాన్స్ వచ్చు కాబట్టి స్కూల్ పెడుతున్నాను అన్నట్టుగా లేదు, భూమి మీద ఉక్రోషంతోనే వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెడతాను అన్నట్టుంది అని చెప్పి చెర్రీ అనగానే, నువ్వు నోరు మూయి చెర్రీ, లేదంటే నీ పళ్ళు రాలిపోతాయి అని చెప్పేసి నక్షత్ర కోపంగా చెర్రీ పైన అరుస్తూ ఉంటే నక్షత్ర అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే నక్షత్ర చెంప పగల కొట్టేసి, భర్తతో మాట్లాడే పద్ధతి ఇదేనా? వాడు కట్టిన తాళి నీ మెడలో ఉంచుకోమన్నాను అంటే దాని అర్థం భర్తగా నువ్వు వాణ్ణి గౌరవించాలి అని. అయినా వాడు చెప్పిన దాంట్లో తప్పేముంది? నువ్వు ముందే చెప్పింటే గన ఇంటి పరువు పోకుండా నేను ఏదో ఒకటి ప్లాన్ చేసేవాడిని కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా ఇప్పుడు మాత్రం పోయేదేముంది, ప్రెస్ మీట్ పెట్టి ఇద్దరితో రెండు స్కూళ్ళు ఎందుకు పెట్టాలి అనుకుంటున్నామో వివరణ ఇద్దాం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ముందు చెప్తే గౌరవం అంటారు, ఇప్పుడు చెప్తే గౌరవాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అంటారు, అది చూసి జనాలు నవ్వుతారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏం చేసినా ఏదో ఒక వంక పెట్టి నవ్వుకోవడమే కదా బావా ఈ జనాల పని. నువ్వు చెప్పినట్టుగానే నక్షత్రాన్ని డ్రాప్ చేయించి భూమి చేత అకాడమీ రన్ చేయించామనుకో, భూమి పెద్ద కూతురు కాబట్టి తన కలల్ని నెరవేర్చి, చిన్న కూతురు నక్షత్ర కాబట్టి తన కలల్ని నొక్కేశాడు అనుకుంటారు. అప్పుడు నువ్వు దానికి ఏం సమాధానం చెప్పగలవు బావా అని చెప్పి అపూర్వ అంటుంటే, అంటే ఏంటి అపూర్వ నువ్వు నక్షత్రాన్ని సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. అలా కాదు బావా, దాన్ని సపోర్ట్ చేయడం అంటే శోభాచంద్ర అక్కని నేను చంపుకు తిన్నట్టే. నీ మంచి కోసమే చెప్తున్నాను బావా, నీ గౌరవం నిలబడ్డం కోసం నేను ప్రాణాలు కూడా పెడతాను అని అంటున్నాను కదా అని చెప్పి అపూర్వ అంటుంటే, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. ఇద్దరితోనూ డ్యాన్స్ స్కూల్ నడిపిద్దాం అని చెప్పి అపూర్వ చెప్పగానే, అందుకు నేను ఒప్పుకోను, ఇద్దరిలో ఎవరో ఒకరితోనే డ్యాన్స్ స్కూల్ నడిపించాలి, ఆ తర్వాత ఈ లోకానికి నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, సరే బావా నీ మాట నేను కాదనను, ఇద్దరికీ ఒకే పాట మీద పోటీ పెడదాము, అందులో ఎవరు గెలిస్తే వాళ్ళే డ్యాన్స్ స్కూల్ను నడిపిస్తారు, మిగిలిన వాళ్ళేమో డ్రాప్ అయిపోతారు అని చెప్పి అపూర్వ చెప్పగానే, ఈ కండిషన్ ఏదో బాగుంది, ఏమ్మా భూమి నీకు ఓకేనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. నక్షత్ర నీకు కూడా ఓకేనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, డాడీ అది అని నక్షత్ర అంటూ ఉంటే, అది చెప్పడం ఏంటి బావా, దాని తరపు నుంచి నేనే ఓకే చెప్తున్నాను అని చెప్పి అపూర్వ అంటుంది. అయితే మీ ఇద్దరు రెడీగా ఉండండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే చెర్రీ సాంగ్ ప్లే చేయి అని చెప్పేసి అలా వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఇక నక్షత్ర అయితే, మమ్మీ ఎందుకు అనవసరంగా ఈ పోటీ పెట్టావు, అది నన్ను ఒకసారి ఓడించేసింది కదా అని చెప్పేసి నక్షత్ర అంటుంటే, చూడు అప్పుడు మీ మమ్మీ నీ పక్కన లేదు కాబట్టి, ఇప్పుడు మీ మమ్మీ నీ పక్కన ఉంది కదా, నువ్వు కాన్ఫిడెంట్గా డ్యాన్స్ చేసేయి అని చెప్పి అపూర్వ కూడా వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ సాంగ్ ప్లే చేయగానే ఇక ఒకవైపు భూమి ఇంకొక వైపు నక్షత్ర ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత ఏమో అపూర్వ ఇక భూమి ఓడిపోవాలి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్నికి సైగ చేయగానే ఇక గోరింటాకు పిన్ని అయితే కిచెన్లో నుండి ఆవాలు తీసుకొచ్చి భూమి కాళ్ళ కిందికి వేస్తుంది.
అయినా కూడా భూమి ఎక్కడా కూడా తడబడకుండా డ్యాన్స్ బాగా చేస్తుంది. ఇక నక్షత్ర అయితే డ్యాన్స్ చేస్తూ అలా కింద పడిపోగానే ఇక శరత్చంద్ర అయితే జరిగిన పోటీ ప్రకారం నువ్వు ఓడిపోయావు నక్షత్ర, డ్యాన్స్ అకాడమీ భూమియే నడిపిస్తుంది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో అపూర్వ ఒక లేడీ కోసం దారి మధ్యలో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ లేడీ వస్తూ ఉంటుంది. అయితే ఆ లేడీ గతంలో ఎస్ఐని అపూర్వ చెప్పింది అని చెప్పేసి కాఫీలో పాయిజన్ కలిపి ఎలా చంపింది అనేది మనందరికీ చూపిస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక ఆ లేడీ అయితే అపూర్వ దగ్గరకు వచ్చి అలా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, దీర్ఘాయుష్మాన్ భవ, నువ్వు నా రత్నానివి, కలకాలం నాతో పాటు చల్లగా ఉండాలి అని చెప్పేసి అపూర్వ ఆశీర్వదిస్తూ ఉంటుంది. మీరు పెట్టిన భిక్షమ్మ, మీ సేవలో నేను ఎన్ని రోజులున్నా కూడా చల్లగానే ఉంటాను, మీ సేవలో నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగానే ఉంటాను అని చెప్పి ఆ లేడీ అంటూ ఉంటే, నీ వినయ విధేయతల్లో ఎలాంటి మార్పు లేదు, అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం అని చెప్పేసి అపూర్వ కూడా అంటూ ఉంటుంది. చెప్పండమ్మా, ముందు మీరు నన్ను ఎందుకు రమ్మని పిలిచారు, మళ్ళీ ఎవరినైనా మర్డర్ చేయాలా అని చెప్పేసి ఆ లేడీ అడుగుతూ ఉంటే, లేదే, జరిగిన మర్డర్తోనే తలపోటు ఎక్కువైపోయింది అని చెప్పి అపూర్వ అంటుంది. ఏమ్మా, పోలీసులకు ఎవరి మీదైనా అనుమానం వచ్చిందా అని చెప్పేసి ఆ లేడీ అడుగుతూ ఉంటే, ఆ ఎస్ఐ చనిపోయినందుకు పోలీసుల కంటే ముందు పోలీసుల కంటే ముందుగా మా ఆయనలోనే ఆ శోభాచంద్ర మర్డర్ అయింది అనే అనుమానం పెరిగిపోయింది. దాంతో ఆయన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి పోలీసుల చేత కూపి లాగించేస్తున్నారు. ఆ పోలీసులు ఎక్కడ నా దాకా వస్తారేమో అని నాకు ఒకటే టెన్షన్గా ఉంది అని చెప్పి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటే, అమ్మ పోనీ ఆ ఎస్ఐని నేనే చంపేశాను అని చెప్పి లొంగిపోనా అని చెప్పేసి ఆ లేడీ అంటూ ఉంటే, అప్పుడు పోలీసులు నా వరకు వస్తారు కదే అని చెప్పి అపూర్వ అంటుంది. ఆ ఎస్ఐ నా పట్ల తప్పుగా ప్రవర్తించాడు అని చెప్తానమ్మా, అంతకు మించి ఒక్క ముక్క కూడా ఎక్కువ మాట్లాడను, అప్పుడు పోలీసులు మీ దాకా ఎందుకు వస్తారు అమ్మా, ఇది రత్నం అమ్మ, మీ రత్నం అని చెప్పి ఆ లేడీ అంటూ ఉంటే, నీ లైఫ్ని రిస్క్లో పెట్టినా కూడా నా లైఫ్కి రిస్క్ తప్పదే, నేను దాన్ని చంపేస్తున్నప్పుడు అనుకోకుండా ఒక వీడియో కెమెరాలో రికార్డ్ అయిపోయింది, దాన్ని పోలీసులు పట్టుకున్నా అది మా ఆయన చేతిలో పడ్డా, ఇక అంతే, ఆ రోజుతో నా ప్రాణం పోయినట్టే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అయ్యో అమ్మ అలా మాట్లాడకండమ్మా, పోనీ ఆ వీడియో ఎక్కడుందో చెప్పండి అమ్మా, అవసరమైతే నలుగురిని చంపైనా సరే ఆ వీడియోని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పెడతాను అని చెప్పి ఆ రత్నం అంటూ ఉంటే, అంత రిస్క్ అవసరం లేదే, ఆ కెమెరా ఒక బొమ్మలో ఉంది, నా అదృష్టం కొద్దీ ఆ బొమ్మలో ఉన్న కెమెరాలోనే వీడియో రికార్డ్ అయింది అని ఇప్పటి వరకు ఎవరికీ తెలీదు, ఇదిగో ఇదే ఆ బొమ్మ, ఈ బొమ్మ ఇప్పుడు ఆ గగన్ గాడి ఇంట్లో ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అది మీ శత్రువిల్లు కదమ్మా అని చెప్పేసి రత్నం అంటుంది. అవునే, ఆ బొమ్మ కోసం మా పిన్నిని పంపించాను, రౌడీలను పంపించాను, ఎలాగైనా ఆ బొమ్మను తీసుకురావాలి అని చెప్పి శతవిధాలా ప్రయత్నించాను, కానీ ఫెయిల్ అయిపోయాను. రత్నం, నువ్వు ఆ ఇంట్లో పని మనిషిగా చేరి ఆ బొమ్మ దొరకగానే పట్టుకొచ్చేసాయి అని చెప్పి అపూర్వ చెప్పగానే, అలాగేనమ్మా, మీరు ఎలాగ చెప్తే అలాగమ్మా, ఈ రత్నం మీకోసమే ఉందమ్మా, నేను వెంటనే ఆ పనిలో ఉంటాను అని చెప్పేసి ఇక రత్నం అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో పూరి గగన్ బెడ్రూమ్ని చిమ్ముతూ ఉంటుంది. ఇక అప్పుడే తన చెయ్యి తాకి ఆ టెడ్డీ బేర్ కింద పడగానే అందులో నుండి సౌండ్ రావడంతో ఇక పూరి అయితే ఇందులో ఏముంది అని చెప్పేసి దాన్ని ఊపి చూస్తుంది. ఇక అప్పటికి కూడా సౌండ్ రావడంతో ఇక పూరి అయితే ఆ టెడ్డీ బేర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. మరి పూరి ఆ కెమెరాలో ఉన్న వీడియోని చూస్తుందా, అపూర్వ గుట్టుని రట్టు చేయగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.